ఈ వచ్చేసి దాదిమా జేజమ్మ దర్గా అని చెప్తాము మనం, ఉర్దూలో దాదిమా దర్గా అని చెప్తాం. ఇక్కడ మూడు దర్గాలు చాలా ప్రత్యేకతలు ఉంటాయి. ఈ ఆడవాళ్లకు చాలా ఉపయోగపడతాయి. ఇక్కడి నుంచి రెండో దర్గా ఉంది, దాదిమా దర్గా అని చెప్తాము, పీరానిమా దర్గా చెప్తాం. ఆడ పూల జడ ఎక్కించి ఉంటారు. ఆ జడ ఏమంటే మొక్కుబడి ఆడపిల్లలు తగిలిస్తే పెళ్లి సంబంధాలు కుదురుతాయి. పెళ్లి ఫిక్స్ అయినాక మళ్ళీ వాళ్ళు వచ్చి పూల జడ ఎక్కించారు. ఇక్కడ కొనుక్కొనేది అవసరం పడదు, అక్కడనే మొక్కుబడి ఉంటాయి, అవి ఇస్తాము. ఇక్కడ నుంచి నాలుగో దర్గా హైట్ ఉంది ఒకటి చూడండి, ఆ హైట్ దర్గా ఉంది కదా, అక్కడ వచ్చి సంవత్సరాల పాటు ఆడపిల్లలు పెళ్లి సంబంధాలు కాకుండా అట్లనే కూర్చో వస్తుంటాయి, పోతుంటాయి, సంవత్సరాలు గడిచిపోతాయి. అక్కడ దర్గా రైకగుడ్డ బ్యాంగిల్ ఇస్తారు. అవి నెలలో 2 సార్లు తొడగాలి. 12, 14, 15 నెలల లోపల వాళ్ళ మ్యారేజ్ అవుతుంది. వాళ్ళ వాషేదంతో వాటర్లు ఇడిచేసి ఇప్పుడు రైకగుడ్డ మనం బ్యాంగిల్ ఇచ్చినాం కదా, కొన్ని పూలు ఎక్కించేసి ఇంత వైట్ రైస్ నెయ్యి కాలికలు పిడుకులకు పాత చేసి పంచాలి ఈ దర్గాకు. ఇలా రండి, ఇక్కడ బ్యాంగిల్స్ రైకగుడ్డ కూడా పెట్టినాము, ఈ సైడ్లో ఉంది. ఆడ ఎండ ఉంటాయని ఇక్కడ పెట్టి ఉంటారు, అవి ఇస్తారు ఎవరికైనా. కానీ ఇక్కడ వచ్చి జేజమ్మ దాదిమా అని చెప్తాం. ఇక్కడ వచ్చి లేడీస్ మొక్కుబడులు పిల్లల గురించి, వాళ్ళ భార్యాభర్తలు కానీ ఉద్యోగం గురించి కానీ హెల్త్ గురించి ఏ సమస్యలు ఉన్నా కానీ ఇంటి సమస్యలు ఉన్నా కానీ అమ్మ అక్కడ ఎక్కువ నెరవేరుతాయి. ఖాళీ అనేది ఉండదు. ఇక్కడ కూడా నమ్మకంగా లేడీస్ దర్గా అంటాం. ముఖ్యంగా ఈ దర్గా లోపల చేయి తగిలిస్తారు. మన దర్గాలో లోపల ఆడవాళ్ళు పోయేదానికి లేదండి. ఈ దర్గాకు పోతాము, ఇలా లోపల చేయి తగిలిచ్చి మొక్కుంటారు. ఇక్కడ ఖాళీ అనేది ఉండదు. ఇక్కడ మొక్కుబడి ఏంటంటే 2 ఆకులు, ఒక్కొక్క ఇంత చక్కెర, ఒక బిడ, 5 బిడాలు, 11, 21, 50 మొక్కుబడి. ఉదాహరణకు ఒక మొక్కుబడి చెప్పుంటారు, 11 బిడాలు పెట్టి నా ఫాతిహా చేపించుకుంటామా నా పని అయితే అంటారు. ఆ పని అయినా వెంటనే ఒక నెల లోపల వచ్చి ఆ సదింపు చేయాలి. 11 బీడాలు పెట్టి ఒక బీడ మీరు తీసుకుని నమిలి మింగేయాలి, మిగతా ఆడవాళ్ళకి పంచాలి. ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ వంశీకులో మన అమీన్ స్వామి కుమారుడు ప్రస్తుత పీఠాధిపతి ఖ్వాజా సయ్యద్ షా ఆరిఫుల్లా మొహమ్మద్ మసన్ చిష్టి ఉల్ ఖాదీ ఆయన ఆధీనంలో ఈ దర్గా ఉంది. ఆయన 11వ సంవత్సరంలో 11వ పీఠాధిపతి. ఇప్పుడు ఈయన ఆధీనంలో ఎంత దర్గా వచ్చిపోయే ప్రజలకు ఉరుసులు ఉత్సవాలు జరుగుతాయి. ఆయన అంతే చేస్తారు. 2 పూట్ల అన్నము, మెడికల్ క్యాంపు, వసంతి అన్ని వసతులు పీఠాధిపతులు చేస్తుంటారు.